Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. రవికాంత్ పొరుగురులో ఉన్న ఒక ఆసామి దగ్గర పనికి కుదిరాడు. స్వతహాగా బద్ధకస్తుడైన రవికాంత్ నాలుగు రోజులకొకసారి తమ ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాలేదనో లేకపోతే దూరపు బంధువులు చనిపోయారనో వంకపెట్టి పని ఎగ్గొడుతూ ఉండేవాడు. రవికాంత్ పనిచేసే ఆసామి దగ్గర మరికొంతమంది పనివాళ్లు ఉండడంతో రవికాంత్ పనికి వెళ్ళకపోయినా ఆ ఆసామి పట్టించుకునేవాడు కాదు. రవికాంత్ తండ్రి సరబప్ప, ఒరే రవికాంతు, ఇలా వంకలు పెట్టి పని మానేయడం మంచిది కాదురా. వాళ్ళు మనకి జీతం ఇస్తున్నారంటే దానికి తగ్గ పని చేసి వాళ్ళ రుణం తీర్చుకోవాలి గాని లేనిపోని వంకలతో పని మానేయడం మంచిది కాదు. మనిషికి బద్ధకం శత్రువు. ఆ బద్ధకం వల్ల మనిషి ఎంతో నష్టపోతాడు. నిజాయితీగా బతికే మనిషికి గుర్తింపు వస్తుంది, సంఘంలో పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటాడు అని చెప్పిన తండ్రి మాటలకు సరేనని నువ్వు చెప్పినట్టే పనికి పోతానని చెప్పి తర్వాత వంకలు పెట్టేవాడు. రవికాంత్ పనిచేసే ఊర్లో ఉన్న పాఠశాలలోనే రవికాంత్ కొడుకు కేసరి చదువుకునేవాడు. వాడు కూడా రవికాంత్ లాగానే వంకలు పెట్టి స్కూల్కి వెళ్లడం మానేసి చెట్లంటా పుట్లంటా తిరుగుతూ ఆటలాడేవాడు. బడి వదలగానే ఇంటికొచ్చేసేవాడు. ఒకరోజు రవికాంత్ కేసరి చదివే స్కూల్కెళ్ళి మా పిల్లాడు ఎలా చదువుతున్నాడని టీచర్ గారిని అడిగాడు. ఏం చదవడమోనయ్యా, స్కూల్కి వచ్చేదే తక్కువ. ఇంట్లో వాళ్ళు ఆ పని చెప్పారు, ఈ పని చెప్పారు, ఆ ఊరెళ్ళాం ఈ ఊరెళ్ళాం అని స్కూల్కి సరిగ్గానే రాడు. సరిగ్గా రానివాడు ఏం చదువుతాడు? ఈ రోజు ఉదయం స్కూల్కి వచ్చి తన సరబప్ప తాత చనిపోయాడని ఇంటికి వెళ్ళిపోయాడు అని చెప్పారు టీచర్. రవికాంత్కి తల తిరిగినట్టయి నాన్నా నాన్నా అని బాధపడుతూ ఊరివైపు పరుగులు పెట్టడం మొదలుపెట్టి ఎదురుగా వస్తున్న వాహనాన్ని గుద్దేసి స్పృహ తప్పి పడిపోయాడు. ఆసుపత్రిలో చేరిస్తే వారం తర్వాత కనులు తెరిచాడు. ఎదురుగా ఉన్న సరబప్పని చూచి నాన్నా నువ్వు అని ఆగిపోయాడు. చనిపోలేదురా, బతికే ఉన్నాను. నువ్వు చనిపోయిన వాళ్లే చనిపోయారని చెప్పి పని ఎగ్గొట్టేవాడివి, కానీ నీ కొడుకు నీకన్నా గొప్పవాడురా, బతికున్న నన్ను చనిపోయానని చెప్పి స్కూలు ఎగ్గొట్టాడు. అందుకే అంటారు ఏ గూటి చిలక ఆ గూటి పలుకే పలుకుతుందని. చీటికి మాటికి అబద్ధాలాడితే ప్రమాదాలు కొని తెచ్చుకున్నట్టే. దేవుడి దయవల్ల ప్రమాదం తప్పి వారం రోజులకి కోలుకున్నావు. నీకేదైనా అయితే మా పరిస్థితి ఏమిటి? ఈ ముసలి వయసులో మాకు ఇబ్బంది కలిగిస్తావా అంటూ సరబప్ప కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఇంకెప్పుడు సాకులు చెప్పి పని ఎగ్గొట్టను నాన్న అంటూ తండ్రి మీద ఒట్టు పెట్టుకుని సక్రమంగా పనికి వెళ్లేవాడు. కేసరి కూడా బుద్ధిగా స్కూల్కెళ్లి చక్కగా చదువుకుని పెద్ద ఉద్యోగస్తుడయ్యాడు. పిల్లలు అబద్ధాలు చెప్పి స్కూల్ మానడం ఎంత ప్రమాదమో చూసారా? నీతి నిజాయితీలతో మెలిగే పిల్లలకి మంచి పేరు వస్తుంది, ఎనలేని గౌరవం దక్కుతుంది, తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.